శివరాత్రి రోజు చాలా మంది జాగారం ఉంటారు కదా, అసలు ఈ జాగారం ఎందుకుంటారు, ఈ జాగారం వెనుకున్న కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శివుడు తాను గరళం మింగి మానవాళిని కాపాడిన రోజు మహాశివరాత్రి అని చెబుతుంటారు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి రాత్రి మొత్తం జాగారం చేస్తే పుణ్యం, మోక్షం లభిస్తుందని వేదాలు చెబుతున్నాయి. దేవతలు, రాక్షసులు క్షీరసాగరాన్ని చిలికేటప్పుడు ఉద్భవించిన హలాహలాన్ని పరమేశ్వరుడు మింగాడని అనేక పురాణాల ద్వారా తెలిసిన విషయమే మనకి. పరమేశ్వరుడు హలాహలాన్ని మింగడంతో కంఠం నీలంగా మారింది. ఆయన అప్పటి నుంచి నీలకంఠేశ్వర స్వామిగా పిలుస్తారు. శివుడి కంఠంలో హలాహలం ఉండటంతో శివునిలో విపరీతమైన తాపాన్ని పుట్టించసాగింది. హలాహలం మింగినప్పుడు దాని ప్రభావానికి శివుడు మూర్ఛిల్లాడట. ఆందోళన చెందిన దేవతలు శివుడికి మెలకువ వచ్చేంత వరకు జాగారం చేశారట. పరమేశ్వరుడు స్పృహలోకి వచ్చేంత వరకు ఆయన కంఠంపై నీళ్లతో అభిషేకం చేశారని పురాణాల ద్వారా తెలుస్తుంది. మాఘ బహుళ చతుర్దశి నాడు రాత్రి 12 గంటలకు స్వామి స్పృహలోకి వచ్చారని, అప్పుడు దేవతలందరూ సంతోషించి స్వామి వారికి కృతజ్ఞతగా స్వామి కళ్యాణం జరిపించారని శివపురాణంలో ఉంది.